నిజామాబాద్ జిల్లా సాలూర మండలంలోని హుంసా, మందర్నా, కాజాపూర్ గ్రామాలు జలదిగ్బంధనంలో చిక్కుకున్నాయి. దీంతో అధికారులు అక్కడి ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఎలాంటి నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్న గ్రామ పంచాయతీ కార్యదర్శులతో మా నిజామాబాద్ ప్రతినిధి ఆనందపాల్ ఫేస్ టు ఫేస్.
గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. అయితే అధికారులు సహాయక ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఆ గ్రామ కార్యదర్శి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అయితే ఈ మూడు గ్రామాలు ఉన్నాయి కదా, హున్సా, మందర్న, ఖాజాపూర్, ఎలాంటి చర్యలు తీసుకుంటారు జల దిగ్బంధం తీయడానికి?
సార్, ఆ కుటుంబాలను స్కూల్లో చేర్చి వాళ్ళకు అవసరమైన సరుకులను పంపించేస్తూ వాళ్ళు ప్రజల్ని ఇక్కడ రమ్మంటే రాకొచ్చారు సార్. కానీ స్కూల్లో సదుపాయాలన్నీ కల్పించాం. ఆ స్కూల్లో ఉంటున్నారు. 100 మంది రాత్రి బస చేశారు స్కూల్లో. వారికి అన్ని వసతులు కల్పించాము. మరి ఇప్పుడు కూడా రాత్రి ఇదే విధంగా వర్షం కురుస్తూ ఉంటే వాళ్ళు మళ్ళీ షిఫ్ట్ చేయడం జరుగుతుంది స్కూల్లోకి. కానీ వాళ్ళు ఇంట్లో వండుకొని మళ్ళీ టిఫిన్ తెచ్చుకొని స్కూల్లో తింటున్నారు.
మరొకరు ఉన్నారు అంతలో. మేడం చెప్పండి, ప్రస్తుతం అయితే గ్రామంలో పరిస్థితి మటుకు జలదిగ్బంధం చిక్కున్నాయి కదా, ప్రజలను రక్షించడానికి కానీ ఎలాంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు?
సార్, నేను కాజాపూర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి గారిని. మేము నిన్నటి నుంచి కూడా నిన్న మధ్యాహ్నం ఒక 3 ఇళ్లను షిఫ్ట్ చేశాము. సాయంత్రం ఈవినింగ్ టైంలో హనుమాన్ మందిరం వద్దకి బ్యాక్ వాటర్ వచ్చేయడం వల్ల మొత్తం అక్కడ ఉన్న ఏరియా మొత్తాన్ని కూడా నిన్న నైటే ఖాళీ చేపించాము. ఈ రోజు మార్నింగ్ 3 గంటల నుంచి ఉదయం నుంచి చాలా వరకు ఆడపిల్లల్ని, చిన్నపిల్లల్ని, ఆడపిల్లల్ని అందరినీ కూడా షిఫ్ట్ చేశాము. పునరావాస కేంద్రాలు ప్లస్ వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి 400-500 మంది దాకా కాజాపూర్ విలేజ్ గ్రామస్తులందరూ కూడా తరలించాము. సో వాళ్ళకి ఫుడ్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా తయారు చేపిస్తున్నాము. ప్రస్తుతం వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. మిగతా వారిని కూడా సురక్షితంగా సురక్షిత ప్రాంతాలకి చేర్చేలాగా తగు చర్యలు తీసుకుంటున్నాం.
ఇప్పుడు సుమారుగా గ్రామంలో ఎంతమంది ఉన్నారు? ఒక్కొక్క గ్రామంలో చూసినట్లయితే ఎంతమంది గ్రామస్తులు ఉన్నారు సేఫ్గా?
సేఫ్గా వచ్చేసి మా గ్రామంలో 1300 చిల్లర జనాభా ఉందండి. దగ్గర దగ్గర 500-600 మంది జనాభా ఆల్మోస్ట్ సురక్షిత ప్రాంతాలకి తరలిపోయారు. ఇంకా మిగతా వారు కూడా ఆల్మోస్ట్ వచ్చేస్తున్నారు. ఇంకోటి అది బ్యాక్ ఫ్లో వాటర్ కూడా తగ్గుతూ ఉండడం వల్ల కొంతమంది ఉన్నారు, వాళ్ళకి సేఫ్ సైడే ఉన్నారు. ఆల్మోస్ట్ అందరూ కూడా ఎటువంటి లాస్ లేకుండా ప్రజలు మాత్రం సురక్షితంగానే ఉన్నారు.
అయితే మీరు ఈ గ్రామ ప్రజలకు ఎలాంటి సూచనలు సలహాలు ఇవ్వనున్నారు?
సూచనలు సలహాలు ఆల్రెడీ టామ్ టామ్ వేయించాము వాళ్ళకి, బయటకు వెళ్ళొద్దు అని చెప్పి. ఎవరు కూడా వెళ్ళట్లేదు. గేదెల్ని కానీ గొర్రెల్ని మేకల్ని అన్నిటిని కూడా వాళ్ళకి అనువైన స్థలాల్లోకి మార్చేసుకున్నారు. దాంట్లో మా వంతు సహకారం మేము కూడా ట్రాక్టర్ల ద్వారా తరలించాము. ప్రస్తుతం అయితే అందరూ సేఫ్గానే ఉన్నారు. కానీ కొంచెం వాటర్ ఫ్లో తగ్గిందాక ఎవరు కూడా గ్రామంలోకి రావద్దని చెప్తున్నాము. దానికి తగిన చర్యలు తీసుకుంటున్నాము.
ఇది పరిస్థితి. అయితే మూడు గ్రామాలలో కూడా భారీగా వరద నీరు వచ్చి చేరింది. నిజాం సాగర్ ప్రాజెక్టులో గేటు తెరవడంతో ఆ నీరంతా కూడా ఈ గ్రామాలపై ప్రభావం చూపింది. దీంతో అధికారులు వీరికి పునరావాస కేంద్రాలకు తరలిస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, Mega9, Nizamabad.